అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ టూ పార్ట్ సెవెంటీన్. చిత్ర ఏడుస్తూ కిందకొస్తుంది. మధుర గారు తన్ను చూసి, చిత్ర ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు, హితు ఏమైనా అన్నాడా అని కంగారుగా అడుగుతారు. చిత్ర కళ్ళు తుడుచుకుని ఏం లేదత్తయ్య అని కిచెన్లోకి వెళ్ళి ఏదేదో చేస్తూ ఉంటుంది. హితేష్ మనసులో బాధగా, ఎందుకు అర్థం చేసుకోలేకున్నావు, నువ్వంటే నాకు ప్రేమ లేదా, నీకు మాత్రమే నా మీద ప్రేమ ఉందా అనుకుని ఇదేం చేస్తుందో ఏంటో అని కిందికి వెళ్తాడు. మధుర గారు టీవీ చూస్తుంటే హితేషు, మా క్రయింగ్ బేబీ ఎక్కడా అని అడుగుతాడు. మధుర గారు సీరియస్గా చూసి, దానికి క్రయింగ్ బేబీ అని పేరు పెట్టి దాన్ని అలానే ఏడ్చేలా చేస్తున్నావు హితు, చిన్నపిల్ల మనస్తత్వం రా, ఏం చెప్పినా సున్నితంగా చెప్పాలి అని అంటారు. ముందు అది ఎక్కడుందో చెప్పుమా అంటాడు హితేషు. కిచెన్లో ఏం చేస్తుందో ఏమో, చాలాసేపటి నుండి అక్కడే ఉంది అంటారు మధుర గారు. హితేషు కిచెన్లోకి వెళ్ళేసరికి పనమ్మాయి, ఏం కావాలో చెప్పండి మేడం, నేను చే నేను ఇస్తాను అంటుంటే చిత్ర, నేను చేసుకుంటాను మీరు వెళ్ళండి అంటుంటుంది. హితేష్ వెళ్ళి ఆమెని పక్కకు వెళ్ళమని సైగ చేసి తను వెళ్ళగానే చిత్రని వెనక నుండి హగ్ చేసుకుని, ఎందుకే నా మీద ఇంత కోపం, నువ్వు ఇలా ఉంటే నాకు నచ్చట్లేదు బేబీ, ఇంతకీ ఏం చేస్తున్నావు అంటాడు. చిత్ర ఏం మాట్లాడకుండా తన పని చేసుకుంటుంటే హితేషు తన వైపు తిప్పుకుని, నాతో మాట్లాడతావా మాట్లాడవా అంటాడు. చిత్ర తలెత్తకుండా దించుకునే ఉంటే హితేషు, సరే ఇప్పటి వరకు మాట్లాడకుండా ఉంటావో నేను చూ నేను కూడా చూస్తా అని తన్ని వదిలేసి వెళ్ళిపోతాడు. హితేషు అక్కడి నుండి వెళ్ళిపోగానే ఏడుస్తుంది చిత్ర. అప్పటి నుండి చిత్ర హితేష్తో మాట్లాడటం మానేస్తుంది. హితేష్ దగ్గరకు వచ్చిన దూరంగా వెళ్ళిపోవటం, తను ఎక్కడుంటే అక్కడ ఉండకుండా పనుందని చెప్పి పక్కకు వెళ్ళిపోవడం. రోజు నైట్ హితేష్ నిద్రపోయే వరకు రూమ్లోకి రాకుండా కింద ఉండడం చేస్తుంటుంది. హితేష్కి తన ప్రవర్తన అర్థం కాక ఒకరోజు నైట్ చాలా లేటుగా ఇంటికొస్తాడు. హితేష్ వచ్చేసరికి తన మొహంలో ఏడుపు తాలూకు గుర్తులు మొహం మీద కనిపిస్తుంటే బాధగా నుదుటి మీద ముద్దు పెట్టి, నా మీద ప్రేమ కాస్త కోపంగా మారి నాతో మాట్లాడటం మానేసావు కదే, నీకోసం నీ హెల్త్ కోసం ఆలోచిస్తున్నానే, అర్థం చేసుకుని ముందులా నాతో ఉండు బేబీ అని ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. తను వచ్చేసరికి చిత్ర బెడ్ మీద కూర్చుని నాన్న అంటూ ఏడవడం చూడగానే హితేష్లో కంగారు హితేష్లో కంగారు మొదలయ్యి మళ్ళీ ఇలా డిప్రెషన్లోకి వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అనుకుంటూ దగ్గరకు వెళ్తాడు. చిత్ర హితేష్తో మాట్లాడక మధుర గారితో ఉన్నంతసేపు బాగానే ఉన్నా రూమ్లోకి వచ్చేసరికి ఒంటరిగా అనిపించి మర్చిపోయిన వాళ్ళ నాన్నని తలుచుకుంటూ ఏడుస్తూ ఉంటుంది.
ఇది అర్థం చేసుకున్న హితేష్కి ఏం చేయాలో అర్థం కాక పరుగున చతుర దగ్గరకు వెళ్ళి తనని హగ్ చేసుకుని నేనున్నా కదరా అని చెప్తూ ఓదారుస్తూ ఉన్నా అలానే ఏడుస్తూ ఎప్పటికో నిద్రపోతుంది. తనని అలా చూసి తట్టుకోలేకపోతాడు హితేషు. తన కోసం చిత్ర మెంటల్గా డిస్టర్బ్ అవడం నచ్చదు. అందుకే ఒక నిర్ణయానికి వచ్చిన వాడే నెక్స్ట్ డే నైటు చిత్ర కోసం వెయిట్ చేస్తుంటాడు. హితేష్ కోసం రూమ్ దగ్గరకు వచ్చి తను ఇంకా పడుకోలేదని మళ్ళీ వెనక్కి వెళ్ళడం గమనించి కాల్ మాట్లాడుతున్నట్లు, హాసు ఫుల్ టైర్డ్గా ఉంది, నిద్ర వస్తుంది, తర్వాత మాట్లాడతా అని చెప్పి పడుకున్నట్లు యాక్ట్ చేస్తాడు. అది విన్న చిత్ర పది నిమిషాల తర్వాత మళ్ళీ పైకి వస్తుంది. హితేష్ నిద్రపోయాడు అనుకుని వెళ్ళి పక్కన పడుకుని హితేష్ను చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. తన ఏడుపు విన్న హితేషు ఇక ఉండలేక, ఎందుకు క్రయింగ్ బేబీ, నువ్వు ఏడుస్తూ నన్ను బాధ పెడుతున్నావు అనగానే చిత్ర నోరు నొక్కుని సౌండ్ రాకుండా కదలకుండా పడుకుంటుంది. చిత్ర నుండి సమాధానం లేక హితేషు పైకి లేచి చిత్రని ఒళ్ళో తీసుకుని, నువ్వు నా గురించి ఆలోచిస్తూ ప్రతిరోజు ఇలా ఏడుస్తూ నన్ను ఎందుకే చంపుతున్నావు? సారీ బేబీ, ఇంకెప్పుడు అలా అరవను. నువ్వు నాతో మాట్లాడకపోతే పిచ్చి పడుతుంది. వారం అయ్యిందే నువ్వు నాతో మాట్లాడి, నాకు కాఫీ ఇవ్వడం లేదు, వడ్డించడం లేదు, నేనున్న చోట ఉండవు, ఎందుకే ఇలా అని అంటాడు బాధగా. చిత్ర ఏడుస్తూ నాకు మీరు కావాలి సార్ అంటుంది. హితేష్, నేనెప్పుడూ నీ వాడినే కదే, నా మీద నమ్మకం లేదా నీకు అంటాడు. చిత్ర, మీకే నా మీద నమ్మకం లేదు సార్ అని దూరం జరుగుతుంటే హితేష్ తనను వెళ్ళనివ్వకుండా గట్టిగా పట్టుకుని, నేనేం చేస్తే మళ్ళీ నాతో ముందులా ఉంటావో చెప్పు బేబీ అంటాడు. నేను చెప్పినా మీరు చెయ్యరు సార్, ఇంకా నేను ఎందుకు అడగటం అంటుంది చిత్ర. హితేష్ బాధగా చూస్తూ, ఎందుకురా ఇలా మాట్లాడుతున్నావు, ఏమైంది నీకు అసలు అని అడుగుతాడు. నాకు మీరు కావాలి సార్, మన మధ్య ఉన్న కొంచెం దూరం కూడా దగ్గరయ్యేంత కావాలి, నేను మీతో కలిసిపోవాలి అంటూ హితేష్ షర్టుని గట్టిగా పట్టుకుంటుంది, మళ్ళీ ఎక్కడ తిడతాడో అని. నేను నీకు దగ్గరైతే హ్యాపీగా ఉంటావా, మళ్ళీ నాతో ముందులా మాట్లాడతావా అని అడుగుతాడు హితేష్. నిజంగా అడుగుతున్నారా అంటుంది చిత్ర కళ్ళల్లో మెరుపుతో. హితేష్ చిన్నగా నవ్వి, ఎనీథింగ్ ఫర్ you baby అని ముద్దు పెట్టుకుని, నీకు కొంచెం ఇబ్బంది అయినా నీకు దూరంగా వెళ్ళిపోతాను, నువ్వు దీనికి ఒప్పుకుంటేనే అంటాడు. చిత్ర ఓకే సార్, మీ ఇష్టం అంటూ ఆనందంతో హితేష్ పెదవుల మీద ముద్దు పెడుతుంది. హితేషు బలవంతం చేస్తూ మళ్ళీ నా ఇష్టం అంటావేంటే అంటాడు చిరుకోపంగా.
చిత్ర నవ్వుతుంటే హితేషు తనకేం చెప్పినా చిత్ర వినదని అర్థమయ్యి తనని మెల్లగా అల్లుకుంటాడు. హితేషు తనను గమనిస్తుంటే చిత్ర తన ఇబ్బందిని కనిపించకుండా భయంగా ఉన్న దాన్ని చూపించక హితేష్కి అనుగుణంగా మారుతుంటుంది. చిత్రతో ప్రేమగా మాట్లాడుతూ తన చీరను పక్కకు తీయగానే చిత్ర హితేష్ని హగ్ చేసుకుని, సార్ మీరు హ్యాపీగా ఉన్నారా అని అడుగుతుంది. హితేషు, చాలా హ్యాపీగా ఉన్నాను బేబీ, కానీ నీకే అది అర్థం కావడం లేదు. మన మధ్య ఇది ఉన్నా లేకపోయినా నువ్వెప్పుడూ నా ప్రాణమే అంటూ తన నుండి అన్నీ వేరు చేసేస్తుంటే చిత్ర సిగ్గుతో హితేష్ గుండెల్లో ఒదిగిపోతుంది. చిత్రకి ఇబ్బంది లేకుండా తనని అనుక్షణం గమనిస్తూ తనని తనలో కలిపేసుకుంటాడు హితేషు. నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది సార్, మన మధ్య ఇప్పుడు ఎలాంటి దూరం లేదు అంటూ చిత్ర ఏడ్చేస్తుంటే హితేషు చిత్ర నుదుటి మీద ముద్దు పెట్టి, నా కోసం నువ్వెంత పట్టుబడతావని అస్సలు అనుకోలేదు బేబీ, ఎందుకు ఇలా చేసావు చెప్పు అని అడుగుతాడు లాలనగా. చిత్ర ఏడుస్తూనే, మన ఇంట్లో మీరు ఒక్కరే కదా సార్, అందుకే మనకు ఒక బేబీ కావాలని అంటుంది. ఎవరు అడిగారు నిన్ను అని అంటాడు హితేషు. చిత్ర, ఎవరూ అడగలేదు సార్, మనకు ఎంతో ఇష్టమైన వాళ్ళు దేవుడి దగ్గరకు వెళ్ళిపోతే వాళ్ళు మళ్ళీ మన కడుపున పిల్లలుగా పుడతారంట కదా, నాన్న కూడా నా కోసం నా కడుపులో పుడతారేమో అని అంటూ ఎమోషనల్ అవుతుంటే హితేషు, నువ్వు ఇలా బాధపడి మళ్ళీ నన్ను బాధ పెడుతున్నావా అంటాడు. చిత్ర, సారీ సార్, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను కదా, మీరంటే చెప్పలేనంత ప్రేమ సార్, అందుకే మన మధ్య ఏదైతే దూరం ఉందో అది నాకు భయాన్ని కలిగించేది, కానీ ఇప్పుడు ఆ భయం లేదు, ఇప్పుడు మీరు నా సొంతం, మొత్తంగా నా వాడు అనిపించుకున్నా అంటూ లవ్ you sir అంటూ మొహంతా ముద్దులు పెడుతుంది. హితేషు, ఇప్పుడు హ్యాపీగా ఉన్నావు కదా, మళ్ళీ నా మీద అలిగి నాతో మాట్లాడకుండా ఉండవు కదా అంటాడు. చిత్ర, మీతో మాట్లాడకుండా ఉంటే నాకు చాలా నరకంగా ఉంటుంది సార్, మిమ్మల్ని ఒప్పించడానికి నాకు ఇంకో దారి కనిపించలేదు, మీరు ఇలా ఒప్పుకుంటారని అస్సలు అనుకోలేదు అంటుంది. హితేషు, సరే ఇప్పటికే లేట్ అయింది పడుకోరా అని ప్రేమగా తన్ని జోకొడుతుంటే హితేషు గుండెల్లో తలపెట్టుకుని నిద్రపోతుంది. చిత్ర నిద్రపోయిందని తన్ని సరిగా పడుకోబెట్టి తనకి డ్రెస్ సరి చేసి వాష్రూమ్కి వెళ్ళి షవర్ కింద నిలబడతాడు అన్న మాటే కానీ తను చేసింది కరెక్టా కాదా అనేది అర్థం కాకుండా మనసంతా గందరగోళంగా ఉంటే త్వరగా స్నానం చేసేసి బయటకు వస్తాడు. హాయిగా నిద్రపోతున్న చిత్రను చూసి, నీకోసం నీ మీద నాకున్న ప్రేమను దాచుకుని నాలో ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ వచ్చాను. భార్య భర్త మధ్య బంధం ఎలా ఉంటుందో నీకు అర్థమయ్యేలా చెప్పి నిన్ను పూర్తిగా రెడీ చేసి ఆ తర్వాత నిన్ను నాలో కలుపుకోవాలనుకున్నాను. కానీ నీ హెల్త్ కండిషన్ చూశాక నేను ఇలా చెయ్యక తప్పలేదు బేబీ. మళ్ళీ నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతే నేను తట్టుకోలేనే. ప్రతి క్షణం నీ బాధను చూసి నేను నరకం అనిపించాను. కానీ పిల్లల విషయంలో మాత్రం నిన్ను ఇప్పట్లో ఇబ్బంది పెట్టను. ఆ విషయంలో మాత్రం నువ్వు అనుకున్నట్లు జరగదు, నేను అనుకున్నట్లు మాత్రమే అవుతుంది అనుకుని బాల్కనీలోకి వెళ్ళి చిత్ర గురించి ఆలోచిస్తూ అలానే పడుకుంటాడు. పొద్దున్నే మధుర గారు తలుపు తడుతుంటే మెలకువ వచ్చిన హితేష్ కళ్ళు తెరిచి లోపలికొచ్చి బెడ్ మీద కొంచెం ఇబ్బందిగా కదులుతున్న చిత్రను చూసి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి వెంటనే తన దగ్గరకు వెళ్తాడు. మధుర గారు లోపలికొచ్చి, ఏంట్రా ఈరోజు టెన్ అవుతున్నా ఇద్దరూ కిందికి రాలేదు, ఇంకా నీతో మాట్లాడకుండా అది ఏడుస్తూనే ఉందా అని అడుగుతారు. హితేషు, లేదుమా నైట్ మాట్లాడింది అని చిత్రను పట్టుకుని, మా ఒళ్ళు కాలిపోతుందమ్మా అని కంగారుగా చెప్తాడు. మధుర గారు వెళ్ళి చిత్రను పట్టుకొని చూసి, హితు వెళ్ళి తడుకులా తీసుకునిరా అని చెప్పి, చిత్ర కళ్ళు తెరువురా, ఏమైంది బంగారం అని చిత్ర తలని ఒళ్ళో పెట్టుకుని ప్రేమగా పిలుస్తుంటే చిత్ర, ఆ అత్తయ్య చాలా ఇబ్బందిగా ఉంది, బాడీ పెయిన్స్ వస్తున్నాయి అంటుంది కళ్ళు తెరవకుండా ఏడుస్తూ. హితేషు క్లాత్ తీసుకుని వచ్చి చిత్ర చెప్పింది విని, మా డాక్టర్ సౌమ్య కాల్ చేసి రమ్మని చెప్పు అని వెళ్ళి చిత్రను పట్టుకుని తడి క్లాత్తో మొహం తుడుస్తాడు. మధుర గారు, ఆవిడ గైనకాలజిస్ట్ కదరా అంటారు. హితేషు, ఇప్పుడు చిత్రకి తనే అవసరమ్మా, వారం నుండి రాత్రుళ్ళు అది పడుతున్న బాధ చూడలేక తప్పక దాన్ని దగ్గర తీసుకోవాల్సి వచ్చిందని నిన్న నైట్ చిత్ర వాళ్ళ నాన్న కోసం ఏడవటం గురించి చెప్తే మధుర గారు బాధగా, ఇది ఇంత మొండి ఎందుకు అయ్యిందిరా అంటారు. హితేష్ కళ్ళల్లో కన్నీళ్లతో, దీని ప్రేమతో ఇదిగో ఇలా పిచ్చి పట్టిస్తుందమ్మా అని త్వరగా కాల్ చేయమ్మా అని చెప్తాడు. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.